బ్యాంక్ టైం అయిపోవడంతో హుషారుగా ఇంటికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకుని తన వస్తువులు సరిచూసుకుంటూ ఉండగా ప్రియా ప్రియతమా రాగాలు, సఖీ కుశలమా అందాలు రింగ్ టోన్తో మొబైల్ మోగుతుంది. నెంబర్ చూడగానే తన మొహంలో చిన్న చిరునవ్వు. కాల్ లిఫ్ట్ చేసిన అశోక్ బయలుదేరి వస్తున్నా, రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దామని కాల్ కట్ చేసి బ్యాంక్ నుండి బయటకు వచ్చి బైక్ తీయబోతూ ఉండగా మళ్ళా ఫోన్ రింగ్ అవుతుంది. అసహనంగా నెంబర్ వైపు చూశాడు. కానీ కళ్లల్లో ఆశ్చర్యం. ఆ నెంబర్ తను ఒకప్పుడు ఎంతో ప్రేమించిన వసంతది. వసంత ఇప్పుడెందుకు తనకు కాల్ చేస్తుంది? అదిరిపడి ఉవ్వెత్తున ఎగిసిపడే హృదయ ఉద్వేగం. హలో, ఎవరు? హలో, నేను వసంతను. ఏ వసంత? అశోక్, నన్ను మర్చిపోయావా? అబ్బా, తమరేమైనా మర్చిపోయేంత చిన్న గాయం చేశారా మనసుకి? అయినా ఇప్పుడంతా ఎందుకులే గాని ఎందుకు కాల్ చేశావు అన్నాడు విసుగ్గా. జస్ట్ పలకరిద్దామని. ఓ, ఇంకా బ్రతికే ఉన్నానో లేదో, లేకుంటే ఈసారి పూర్తిగా చంపి వెళ్ళిపోవడానికా? నువ్వు ఇలాగే మాట్లాడతావని నాకు తెలుసు. నీ స్థానంలో ఉంటే నేను కూడా అలాగే మాట్లాడేదాన్ని. ఊరికే ఈ చెత్త మాటలు నాకెందుకు? అసలు ఎందుకు ఫోన్ చేశావో ఆ విషయం చెప్పు. ఏమీ లేదు, మా అమ్మ వాళ్ళింటికొచ్చా. నిన్ను కూడా ఒకసారి చూసి వెళ్దాం అనిపించింది. ఇంకా ఈ నెల రోజులు ఇక్కడే ఉంటాను. వీలుంటే ఒకసారి ఇంటికి రా అశోక్. మరో మాటకు అవకాశం లేకుండా కాల్ కట్ చేసి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే గుమ్మంలోనే తన కోసం ఎదురుచూస్తూ పవిత్ర ఎదురొచ్చింది. 9వ నెల గర్భవతి తను. నవ్వుతూ ఎదురొచ్చిన పవిత్ర భర్త ముభావంగా ఉండటం గమనించింది. బ్యాగ్ అందుకుని వెళ్ళిపోయింది. హాల్లో టీవీ ఆన్ చేసి చూస్తున్నాడు అన్నమాటే గాని గుండెల్లో ఏదో బాధ. వసంత గుర్తుకొస్తుంది. చిన్నప్పటినుంచి తను, వసంత, పవిత్ర అందరూ కలిసే పెరిగారు, కలిసి చదువుకున్నారు. ముఖ్యంగా పవిత్ర అశోక్ మేనత్త కూతురు, వసంత క్లాస్మేట్. వసంతకు చిన్నప్పుడే తండ్రి చనిపోయారు. తన తల్లితో కలిసి అమ్మమ్మ తాతయ్యలతో ఉండేది. అశోక్కు ఇద్దరు చెల్లెళ్ళు, తల్లి గృహిణి, తండ్రి ఎల్ఐసి ఆఫీసులో చిన్నపాటి ఉద్యోగం. అందరూ ఒకే ఏరియాలో ఉండడం, కలిసి ఆటలు చదువులు కూడా. అలా పెరుగుతూ తమకే తెలియకుండా అశోక్ వసంత్ ఒకరినొకరు ఇష్టపడుతూ వచ్చారు. స్నేహం పరిధి దాటి ప్రేమలో అడుగుపెట్టారు. అందరిలో మామూలుగానే ఉన్నా ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఇష్టంగా ఉండేవారు. వయసుతో పాటు అందం, ఆకర్షణీయం, తెలివితేటలు వసంత సొంతం. అశోక్ కూడా ఒకరోజు తన మనసులోని మాటను వసంతకు చెప్పాడు. తను కూడా ఒప్పుకుంది. ఇక అప్పటినుంచి వసంత చదివే కాలేజీలోనే అశోక్ కూడా జాయిన్ అయ్యాడు. స్వతహాగా ఇద్దరూ తెలివైనవారు, చదువులో కూడా ముందుండేవారు. కాలేజీలో క్లాస్ అయిపోగానే కలుసుకునేవారు. ఇద్దరూ మాటలకు కూర్చుంటే సమయమే తెలిసేది కాదు. చిన్ననాటి స్నేహితులు కాబట్టి ఎవరూ వారిని అనుమానంగా చూడలేదు. డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉండగా అశోక్ పూర్తిగా వసంత ప్రేమలో పడి ఫెయిల్ అయ్యాడు. వసంత కూడా అత్యవసర మార్కులతో పాస్ అయింది. ఇంట్లో తిట్టదండకాలు మొదలయ్యాయి ఇద్దరికీ. ఇక అప్పటి నుండి సీరియస్గా చదవడం మొదలుపెట్టారు. తాము ఇద్దరూ కలిసి జీవించబోయే జీవితం గురించి కలలు కనేవారు. ఇద్దరిది ఒకటే కులం కాబట్టి పెళ్లికి కూడా ఏ ఆటంకం ఉండదని ఆశపడ్డారు. బావా కాఫీ అంటూ చేతిలో కాఫీ కప్తో నిండు గోదార్లా చేతి నిండా గాజులతో పెద్ద కుంకుమ బొట్టుతో నిదానంగా నడుచుకుంటూ వచ్చి కాఫీ ఇచ్చింది పవిత్ర.
కాఫీ కప్ అందుకుంటూ దగ్గర్లో సోఫాలో కొత్త చీర గాజులను చూస్తూ ఏంటిది, ఎవరిచ్చారు అన్నాడు. అయ్యో చెప్పడం మర్చిపోయా బావా, ఉదయం మన ఇంటికి వసంత వచ్చింది, నాకోసం ఇచ్చి వెళ్ళిందా అంది. మనసులో ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. లేచి బెడ్రూంలోకి వెళ్తూ పవిత్ర వైపు తిరిగి నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, డిస్టర్బ్ చేయకు అన్నాడు. అలాగే బావా, మరి హాస్పిటల్కి ఈరోజు వద్దు, రేపు వెళ్దాంలే అంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. తనకే తెలియకుండా తన కంటి నుండి రెండు కన్నీటి బొట్లు కళ్ళ నుండి వెలువడి సెలవు తీసుకున్నాయి. అశోక్ వసంత ఈసారి పోటీపడి చదివారు, ఎక్కువ మార్కులు ఎవరికి వస్తాయి అని. ఇద్దరివి మంచి మార్క్స్. అప్పుడే వసంతకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు వాళ్ళింట్లో వాళ్ళు. ఇంట్లో చెప్పి ఒప్పించే ధైర్యం ఇద్దరిలో లేదు. అప్పుడే అశోక్ బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడం, అతనికి జాబ్ రావడం చకచకా జరిగిపోయాయి. ఇదే విషయాన్ని వసంతకు చెప్దామని సంతోషంగా వసంత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. అందరూ బంధువుల ఇంట్లో పెళ్లి ఉంటే వెళ్లారు. ఎప్పుడూ లేని విధంగా వసంత ప్రవర్తించింది. తను ఎంత సంతోషంగా మాట్లాడుతూ ఉన్నా పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. పైగా ఇంకెప్పుడు నన్ను కలవద్దు అశోక్, నాకు పెళ్లి నిశ్చయం చేశారు, బహుశా ఇదే లాస్ట్, ఇక నుండి ఫ్రెండ్స్గా మిగిలిపోదాం అంది. ఒక్క క్షణం అశోక్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నీకేమైనా పిచ్చా, లేక జోక్ చేస్తున్నావా? పెళ్లి వద్దనంటున్నావన్నాడు. జోక్ కాదు, సీరియస్. నిన్ను కొన్ని రోజులు భరించడమే కష్టం, జీవితాంతం భరించలేను. ఎవరితో మాట్లాడనివ్వలేదు నువ్వు. ఎవరైనా ఏదైనా అంటే గొడవ పడతావు. ఇలాంటి నీతో పెళ్లి కష్టం, మనిద్దరికీ సెట్ అవ్వదు. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో. నెక్స్ట్ మంత్ నా పెళ్లి, మా దూరపు బంధువుల అబ్బాయితో. తను కూడా గవర్నమెంట్ జాబ్ అంది నిర్లక్ష్యంగా. చూడు వసు, నాది అనుమానం కాదు, ప్రేమ మాత్రమే. ఎవరితో మాట్లాడుకని నేనెప్పుడూ చెప్పలేదు. మంచి అలవాట్లు లేని అబ్బాయిలు నీతో మాట్లాడడం నాకు నచ్చలేదు. అదే చెప్పాను తప్ప. నిన్ను నా సొంతం అనుకున్నా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నీకు దెబ్బ తగిలితే నేను విలవిల్లాడిపోయాను. నిన్ను ప్రేమించాను కాబట్టి పసిబిడ్డలా కాపాడుకోవాలి అనుకున్నా. ఇప్పుడు తెచ్చుకున్న ఉద్యోగం కూడా నీకోసమే. ఉద్యోగంతో వచ్చి మీ పెద్దలతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుందామనే కదా అన్నాడు బాధగా. అయినా వసంత ఏమీ వినే ఆలోచనలో లేదు. వద్దు, నువ్వు నాకొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ మాట్లాడింది. చివరకు అశోక్ ఎంతో బ్రతిమాలుకున్నా కూడా వసంత వినలేదు. ఎంతో దిగులుగా ఇంటికొచ్చాడు అశోక్. ఇక ఆ రోజు నుండి వసంత కనిపించలేదు. 2 నెలలకు వసంత పెళ్లి జరిగిపోయింది. ఇక అశోక్ వేదన బాధ ఎక్కువైపోయాయి. నెల రోజుల తర్వాత అశోక్ వాళ్ళ ఇంటికి వచ్చింది వసంత. అందరితో సంతోషంగా మాట్లాడి ఏమీ జరగని దానిలా ప్రవర్తిస్తూ అశోక్తో కూడా చాలా మామూలుగా మాట్లాడింది. అశోక్ మనసు రగిలిపోయింది. ఎంత ప్రేమించాడు, కానీ వసంత ఎంతలా మారిపోయింది అనుకుంటూ వారం రోజుల తర్వాత అకస్మాత్తుగా అశోక్ తండ్రి హార్ట్అటాక్తో చనిపోయారు. ఒకదాని తర్వాత ఒకటి. ఒకవైపు వసంత దూరం, ఇప్పుడు తండ్రి మరణం, అశోక్పై కుటుంబ బాధ్యత. అప్పుడే అశోక్ మేనమామ తన కూతురు పవిత్రను పెళ్లి చేసుకోమని ఇంకా పెద్ద మొత్తంలో కట్నం డబ్బు ఇచ్చాడు. అంతేకాకుండా తన చెల్లెళ్ళిద్దరికీ మంచి పెళ్లి సంబంధాలు చూసి అశోక్ మేనమామే ఘనంగా పెళ్లిళ్ళు జరిపించేశాడు. కాలక్రమంలో వసంత ప్రేమ తన మనసును అప్పుడప్పుడు రగిలిస్తున్నా బలవంతంగా వసంతను మర్చిపోయే ప్రయత్నం చేసేవాడు.
ఒక సంవత్సరం నుండి పవిత్రను ప్రాణంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. వసంత చేసిన తప్పుకు పవిత్రను బాధ పెట్టడం మంచిది కాదు అని ఇప్పుడు ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు. ఇలాంటి టైంలో వసంత మరలా ఎందుకు వచ్చింది అనే ఆలోచనతో మరుసటి రోజు ఉదయాన్నే పవిత్ర, బావా బావా త్వరగా నిద్రలే, నీకో విషయం చెప్పాలి అంటూ. ఏంటి అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఆ వసంత చనిపోయిందంట, త్వరగా లే బావా అంది. ఒక్క క్షణం మెదడు మొద్దుబారిపోయింది అశోక్కి. కలా నిజమా అనిపించింది. పవిత్ర వస్తాను అంటున్నా వారించి అశోక్ బైక్పై వేగంగా వసంత వాళ్ళింటికెళ్ళాడు. నిర్జీవంగా వసంత ఇంటి ముందు, మనసంతా దిగులుగా, తన మీద కోపం రావట్లేదు, జాలనిపిస్తుంది అశోక్కు. కార్యక్రమాలన్నీ పూర్తయిపోయాయి. ఇంటికి వచ్చాడు. ఏదో పోగొట్టుకున్నాడు అనిపించింది. ఇలా ఉండగా వారం రోజుల తర్వాత ఆఫీస్లో ఉండగా తన ఈమెయిల్ ఓపెన్ చేశాడు. అది వసంత చనిపోవడానికి ముందు చివరగా పంపిన మెయిల్. చాలా ఆత్రంగా చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన అశోక్కు, ఇలా సంబోధించడానికి నాకు హక్కు లేదు. కానీ నా మనసులో నీ స్థానం ఎప్పటికీ చెరగనిది. నాకు తెలుసు నీకు నాపై చాలా కోపం ఉందని. కొన్నింటిని నీతో చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఇప్పటికైనా నా మనసులోని బాధను తగ్గించుకోవాలి అనిపిస్తుంది. మొదటగా నిన్ను నేను పెళ్లికి నిరాకరించిన సందర్భం. నువ్వు నాతో విడిపోవడానికి కొన్ని రోజుల ముందు మీ అమ్మా నాన్న నన్ను మీ ఇంటికి పిలిపించారు. మన ప్రేమ విషయం తెలిసి తెలియనట్టు ఉన్నారని అర్థమైంది. ఆ రోజు మీ అమ్మ చెప్పిన విషయం, నేను మీ ఇంటి కోడలు అవ్వడం వారికి ఇష్టం లేదని, ఇంకా మీ మేనమామ కూతురుతో నీ పెళ్లి జరగాలనేది వారి నిర్ణయం. నీ పెళ్లి మీ మేనమామ కూతురుతో జరగడం వల్ల మీ చెల్లెళ్లకు మంచి సంబంధాలు తెచ్చి మీ మేనమామనే వారి పెళ్లి ఖర్చులు భరించుకుంటారు అని చెప్పారు. ఇంకో విషయం, వాళ్ళని కాదని మనం పెళ్లి చేసుకున్నా మనల్ని విడగొట్టి నన్ను నీ నుండి దూరం చేస్తామనే చెప్పారు. భయపడ్డా, బాధపడ్డా. అందరూ బాగుంటారంటే మన ప్రేమను త్యాగం చేయడంలో తప్పులేదు అనిపించింది. అందుకే కష్టంగా ఉన్నా బాధగా ఉన్నా నీకు దూరం అవుదాం అనుకున్నా. అలాగే దూరం అయ్యా కూడా. నాకు పెళ్లి జరిగిపోయాక అసలు కథ మొదలైంది. మా ఆయనకు ఎవరో పెళ్లికి ముందు మన ప్రేమ కథ గురించి చెప్పారట. అది తెలిసిన రోజు నుంచి నాకు ఇంట్లో నరకం మొదలైంది. ప్రతిరోజు గొడవలు, దెబ్బలు, చీత్కారాలు. ఆయనకు నా మొహం చూడడం కూడా నచ్చేది కాదు. చాలా బాధ అనిపించేది. ఏం పాపం చేశాను అని ఈ నరకం నాకు. మనసారా కోరుకున్న నిన్ను కోల్పోయాను. పెళ్లితో నరకంలోకి వచ్చాను. ఈ విషయాలు చెప్పుకోవడానికి కూడా లేదు. అమ్మకు, అమ్మమ్మకు, తాతయ్యకు తెలిస్తే బాధపడతారని ఎవరికీ చెప్పేదాన్ని కాదు. మా ఆయన కూడా నాతో నెలలో 20 రోజులు ఆఫీస్ వర్క్ అంటూ వెళ్ళిపోవడం నాకు కూడా బాధ అనిపించేది. అందుకే బలవంతంగా ఆ పెళ్లి బంధంలో సర్దుబాటు చేసుకోలేకపోయాను. కనీసం నేను లేకుండా పోతే నా భర్త వేరొకరిని చేసుకుని ఆయన అయినా సుఖంగా ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ నిజం నీకు తెలియాలనే చెప్తున్నా. మనస్ఫూర్తిగా నన్ను క్షమించు. పవిత్ర మంచిది. తనకి ఈ విషయాలేవీ తెలియదు. ఇంట్లో అందరూ ఈ విషయాలేవీ మీకు తెలియదు అనుకుంటున్నారు. మీరు కూడా తెలియనట్లే ప్రవర్తించండి. సెలవు. ఉత్తరం చదవడం అయిపోగానే అశోక్ మనసంతా పశ్చాత్తాపంతో నిండిపోయింది.
ప్రతి ప్రేమ కథకు మనకు తెలిసిన కోణం ఒకటే. అటువైపు జరిగే పరిణామాలు తెలియవు. వసంత పడిన బాధ, మానసిక వేదన గుర్తొచ్చి వెక్కి వెక్కి చిన్నపిల్లాడిలా ఏడ్చాడు. తన జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవడానికి బాధ్యులు ఎవరు? పరోక్షంగా తన కుటుంబ సభ్యుల స్వార్థం అనిపించింది. కానీ చివరగా ఎవర్నీ ఏదీ అనకూడదు అని అశోక్ సంతోషమే తన చివరి కోరికని వసంత చెప్పకనే చెప్పింది. తన వసంత ఇక రాదు. కానీ తమ ప్రేమ జ్ఞాపకాలు ఓదార్పుగా తన జీవితం సాగిపోవాలి అనుకున్నాడు. ఫోన్ మోగింది. పవిత్ర కాన్పు నొప్పులతో ఉంటే ఆసుపత్రిలో చేర్చామని అశోక్ చెల్లెలు చెప్పింది. హాస్పిటల్కి వెళ్ళాడు. పండంటి పాప పుట్టింది. సంతోషంగా గుండెకి హత్తుకున్నాడు. మనసుకు సంతోషం. దూరమైన వసంత ప్రేమ దగ్గరైనంతగా.